పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న కొత్త రైతులు. So friends, new farmer registration అనేది చాలా చక్కగా మీరైతే ఈ రోజు నుండి మీరనేది కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, కొత్తగా మేమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మేము దరఖాస్తు అనేది చేసుకోలేదు, అప్లై చేసుకోలేదు. సో ఫ్రెండ్స్, మేము చేసుకోవాలనేసి అనుకుంటున్నాము, ఏ విధంగా చేసుకోవాలనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోలో చక్కగా నేనైతే మీకు ప్రతి ఒక్క రైతుకు చాలా జాగ్రత్తగా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఫిబ్రవరి మొదటి వారంలోని కేంద్ర ప్రభుత్వం అనేది డబ్బులు రిలీజ్ చేయబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోలేదో, అప్లై చేసుకోలేదో, సో ఫ్రెండ్స్, అలాంటి వారు కంపల్సరిగా ఈ రోజు నుండి ప్రతి ఒక్కరు కూడాను ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నారో అలాంటి రైతులు ప్రతి ఒక్కరు కూడాను ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్లోనైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ మీకనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా వాళ్ళనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు చక్కగా మీరనేది దరఖాస్తులు అనేది చేసుకోండి. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి 2000 రూపాయలు అనేది జెన్యూన్గా గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే అనుకున్న టయానికి, అనగా 4 నెలలకోసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి జెన్యూన్గా డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. డబ్బులు తీసుకుంటున్న ప్రతి ఒక్క రైతు, చాలామంది రైతులు అయితే చూస్తూ ఉన్నారు, అనుకున్న టయానికి ఈ అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హతలు మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా పాస్బుక్ అనేది మన పేరుతోటి గవర్నమెంట్లోని రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండాలి, పొలం పట్టా. So friends, Aadhaar card, ration card, mobile number, ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, అదేవిధంగా మనకి మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ యొక్క పత్రాలు అనేది తీసుకెళ్ళి వాళ్ళకనేది మనం ఇచ్చినట్టయితే వారు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి చాలా చక్కటి న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇస్తారు. అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా చేసుకోండి. ప్రతి విడత డబ్బు అనేది చాలా చక్కగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ 2000 రూపాయలు అనేది పడడం జరుగుతుంది. అదేవిధంగా 18వ విడత పథకానికి సంబంధించి డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. చాలామంది రైతులు ఒకసారి మనం ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తే సరిపోతుంది కదా అనేసి చాలామంది అయితే అనుకుంటున్నారు.
ప్రతి విడతకి నేను భూమి మీద ఉన్నాను. రియల్గా ఈ వీడియోలో మనం రైతులు మాట్లాడుకుంటే మేము ఇంకా ఉన్నాము, భూమి మీద ఉన్నామనేసి మనం చిన్న ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి అందజేయాలి ఈకేవైసీ ద్వారా. ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా మీరైతే చేసుకోవచ్చును. దాని కొరకై మన ఛానల్లోని చాలా చక్కటి వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. పీఎం కిసాన్ ఈకేవైసీ అనేసి వీడియోస్ అయితే చేయడం జరిగింది. సింపుల్గా మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి సింపుల్గా మీరు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. అదేవిధంగా ఎవరైతే ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్లోని లిస్టు అది పేరు ఉండేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోలేదు, అలాంటి రైతులు కంపల్సరిగా ఈకేవైసీని అనేది చేసుకోండి. మనకు వచ్చి నెక్స్ట్ మంతే మనకి ఈ యొక్క 19వ విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ డబ్బులు అనేది రిలీజ్ అవుతుంది. చాలామంది రైతులు అడుగుతున్నారు, డబ్బులు పడిన తర్వాత మాకు అనేది పేరుంది, డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవ్వలేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి కూడాను చాలా జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఈకేవైసీని అనేది, ముఖ్యంగా ఈకేవైసీని అనేది మనం చేసుకుని ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇలా ఎవరైతే ఈ వల్ల కరెక్ట్గా మీరు అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో అలాంటి రైతులకు, రైతుల యొక్క అకౌంట్స్కి వీలైన తొందరలోనే 2000 రూపాయలు అనేది పీఎం కిసాన్ పథకం కింద డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి, మీకు ఏ డౌట్ ఉన్నా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి వీడియో నేను చేస్తున్నా, ప్రతి ఆప్షన్ గురించి, సో ఫ్రెండ్స్, ప్రతి సెట్టింగ్ గురించి, అదేవిధంగా ప్రతి అప్డేట్ అనేది నేను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కగా రైతులకు అర్థమయ్యేటట్టు వీడియోస్ అయితే నేను పంపించడం జరుగుతుంది. కావున కంపల్సరీగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఉంది చూడండి. సో ఫ్రెండ్స్, ఈ విధమైన వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా ఈకేవైసీకి సంబంధించి ఆన్లైన్లో నుండి కూడా వీడియోస్ అయితే నేను మీకు చేసి చాలా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న కొత్త రైతులు. So friends, new farmer registration అనేది చాలా చక్కగా మీరైతే ఈ రోజు నుండి మీరనేది కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, కొత్తగా మేమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మేము దరఖాస్తు అనేది చేసుకోలేదు, అప్లై చేసుకోలేదు, సో ఫ్రెండ్స్, మేము చేసుకోవాలనేసి అనుకుంటున్నాం, ఏ విధంగా చేసుకోవాలనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోలో చక్కగా నేనైతే మీకు ప్రతి ఒక్క రైతుకు చాలా జాగ్రత్తగా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఫిబ్రవరి మొదటి వారంలోని కేంద్ర ప్రభుత్వం అనేది డబ్బులు రిలీజ్ చేయబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోలేదో, అప్లై చేసుకోలేదో, సో ఫ్రెండ్స్, అలాంటి వారు కంపల్సరిగా ఈ రోజు నుండి ప్రతి ఒక్కరు కూడాను ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నారో అలాంటి రైతులు ప్రతి ఒక్కరు కూడాను ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్లోనైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ మీకనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా వాళ్ళనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు చక్కగా మీరనేది దరఖాస్తులు అనేది చేసుకోండి. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి 2000 రూపాయలు అనేది జెన్యూన్గా గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే అనుకున్న టయానికి, అనగా 4 నెలలకోసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి జెన్యూన్గా డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. డబ్బులు తీసుకుంటున్న ప్రతి ఒక్క రైతు, చాలామంది రైతులు అయితే చూస్తూ ఉన్నారు, అనుకున్న టయానికి ఈ అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హతలు మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా పాస్బుక్ అనేది మన పేరుతోటి గవర్నమెంట్లోని రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండాలి, పొలం పట్టా. So friends, Aadhaar card, ration card, mobile number, ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, అదేవిధంగా మనకి మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ యొక్క పత్రాలు అనేది తీసుకెళ్ళి వాళ్ళకనేది మనం ఇచ్చినట్టయితే వారు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి చాలా చక్కటి న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇస్తారు. అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా చేసుకోండి. ప్రతి విడత డబ్బు అనేది చాలా చక్కగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ 2000 రూపాయలు అనేది పడడం జరుగుతుంది. అదేవిధంగా 18వ విడత పథకానికి సంబంధించి డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. చాలామంది రైతులు ఒకసారి మనం ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తే సరిపోతుంది కదా అనేసి చాలామంది అయితే అనుకుంటున్నారు. ప్రతి విడతకి నేను భూమి మీద ఉన్నాను, రియల్గా ఈ వీడియోలో మనం రైతులు మాట్లాడుకుంటే మేము ఇంకా ఉన్నాము, భూమి మీద ఉన్నామనేసి మనం చిన్న ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి అందజేయాలి ఈకేవైసీ ద్వారా. ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా చాలా చక్కగా మీరైతే చేసుకోవచ్చును. దాని కొరకై మన ఛానల్లోని చాలా చక్కటి వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. పీఎం కిసాన్ ఈకేవైసీ అనేసి వీడియోస్ అయితే చేయడం జరిగింది. సింపుల్గా మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి సింపుల్గా మీరు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. అదేవిధంగా ఎవరైతే ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్లోని లిస్టు అది పేరు ఉండేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోలేదు, అలాంటి రైతులు కంపల్సరిగా ఈకేవైసీని అనేది చేసుకోండి. మనకు వచ్చి నెక్స్ట్ మంతే మనకి ఈ యొక్క 19వ విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ డబ్బులు అనేది రిలీజ్ అవుతుంది. చాలామంది రైతులు అడుగుతున్నారు, డబ్బులు పడిన తర్వాత మాకు అనేది పేరుంది, డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవ్వలేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి కూడాను చాలా జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఈకేవైసీని అనేది, ముఖ్యంగా ఈకేవైసీని అనేది మనం చేసుకుని ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇలా ఎవరైతే ఈ వల్ల కరెక్ట్గా మీరు అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో అలాంటి రైతులకు, రైతుల యొక్క అకౌంట్స్కి వీలైన తొందరలోనే 2000 రూపాయలు అనేది పీఎం కిసాన్ పథకం కింద డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి, మీకు ఏ డౌట్ ఉన్నా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి వీడియో నేను చేస్తున్నా, ప్రతి ఆప్షన్ గురించి, సో ఫ్రెండ్స్, ప్రతి సెట్టింగ్ గురించి, అదేవిధంగా ప్రతి అప్డేట్ అనేది నేను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కగా రైతులకు అర్థమయ్యేటట్టు వీడియోస్ అయితే నేను పంపించడం జరుగుతుంది. కావున కంపల్సరీగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఉంది చూడండి. సో ఫ్రెండ్స్, ఈ విధమైన వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా ఈకేవైసీకి సంబంధించి ఆన్లైన్లో నుండి కూడా వీడియోస్ అయితే నేను మీకు చేసి చాలా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.